నీవు నాకు ఆశ్రయము. అంటే ఇప్పుడు ఆయన బాధ ఎందుకు, ఆయన ఏడుస్తున్నది ఎందుకు, ఏం కోరుకుంటున్నాడు? ఆయనకేం కావాలి? ఆశ్రయం కావాలి, ఆశ్రయం కావాలి. అది మనసులో పెట్టుకోండి.
శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి.
నువ్వు శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి.
యుగాయుగములు నేను నీ గుడారములో నివసించెదను.
యుగ యుగములు నేను ఎక్కడ నివసిస్తాను అంటే ఎత్తైన కొండ మీద ఏముంది?
గుడారములో, గుడారము.
గుడారం ఉంది. ఎత్తైన కొండ మీద గుడారం ఉంది. ఎత్తైన కొండ మీద గుడారం ఉంది. ఇప్పుడు ఈ కొండ ఎక్కాలి. ఇంతకీ కొండ ఏంటి, ఆ గుడారం ఏంటి? ఎత్తైన ఈ కొండ మీద గుడారం ఉందా? అవును. అదేంటో, ఏంటా కొండ చూద్దాం. యెషయా గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి జాగ్రత్తగా చదవండి.
యూదాను గూర్చియు,
యెషయా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి.
యూదాను గూర్చియు, యెరూషలేమును గూర్చియు, ఆమోజు కుమారుడైన యెషయాకు,
యోధాను గూర్చి, యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడైన యెషయాకు
యెషయాకు దర్శనము వలన కలిగిన దేవోక్తి.
దర్శనము వలన కలిగిన దేవోక్తి, దర్శనము వలన కలిగిన దేవోక్తి. నిజంగా వాళ్ళు అదృష్టవంతులండి. ఈరోజు స్క్రీన్ కట్టో ఎల్ఈడి పెట్టో దృశ్యాలన్నీ మనం స్క్రీన్ మీద వేస్తున్నాం. నిజంగా ఆ రోజు దేవుడు ఆకాశంలోనే మొత్తం స్క్రీన్, ఎల్ఈడి స్క్రీన్. దర్శనం అంటే ఏంటి? ఆకాశంలోనే కనప మొత్తం గాలిలో కనపడిపోతుంది వాళ్ళకి. దమస్కు పట్టణానికి వెళుతున్నప్పుడు మార్గ మధ్యంలో సమీపాన ఎక్కడ కనపడిందట యేసుక్రీస్తు దర్శనం? ఆకాశంలో. ఎల్ఈడి ప్రకృతే వాళ్ళకి. ఏమంటున్నాడు చదువమ్మ, మళ్ళా చదువు.
యూదాను గూర్చియు,
యోధాను గూర్చి యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడైన యెషయాకు కలిగిన దర్శనము వలన కలిగిన దేవోక్తి, అంత్య దినములలో పర్వతాల పైన, ఎత్తైన పర్వతం ఒకటి ఉందట, పర్వతాల పైన
ఆమోజు కుమారుడైన యెషయాకు అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతం
యెహోవా మందిర పర్వతం, పర్వతాల పైన యెహోవా మందిర పర్వతం, పర్వతాల పైన యెహోవా మందిర పర్వతం, పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడింది.
స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా
కొండల కంటే ఎత్తుగా ఎత్తబడింది అంటే ఎత్తైన ఆ కొండ, పర్వతముల మీద పర్వత శిఖరముల మరొక పర్వతం నిలబెట్టబడిందట. అది కొండల కంటే ఎత్తుగా ఎత్తబడిందట. ఆ ఎత్తైన కొండ ఏంటి?
కిందికి చదవండి, ఇంకా కంటిన్యూ చేయండి.
ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్ని జనులు దానిలోనికి వస్తున్నారు. పర్వతము లోనికి, పర్వతం పైకి అన్న మాటగా వాడలేదు ఇంకా అక్కడ. ఎందుకంటే పర్వతం అన్నాడు, తర్వాత లోనికి అన్నాడు. పర్వతం అన్నాడు, లోనికి అన్నాడు. పర్వతం అన్నప్పుడు ఈ పర్వతం పైకి అనాలి కదా, మళ్ళీ లోనికి ఏంటి అంటే ఇది నువ్వు పర్వతం అని అనగానే పర్వతాన్ని దగ్గరికి వెళ్ళిపోకూడదు, కొండ అనగానే కొండ దగ్గరికి వెళ్ళిపోకూడదు, కొండ అనగానే కొండ దగ్గరికి వెళ్ళిపోకూడదు. మన క్రైస్తవులకు ఉన్న అలవాట్లు అవే. కొండ విడిచిపెట్టిందట ఎవరు? సమరయ స్త్రీ. ఆ కొండ ఏంటో తెలుసా అంటున్నాడు ఒక సేవకుడు. ఏంటా కొండ? ఆమె తన పాపం అనే కొండ విడిచిపెట్టింది. అక్కడ రాసి ఉందండి, సొంత భాష్యం. ఆమె తన పాపం అనే కొండ విడిచిపెట్టింది. యాజకులట ధర్మ ఏమండి ఆ మందసాన్ని పట్టుకొని యోర్దాను దాటారట. ఏం దాటారట? యోర్దాను దాటారనే ఉంది. ఇప్పుడు ఈయన దీన్ని కల్పిస్తున్నాడు ఏమని? ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు యోర్దాను దాటాలి అంటున్నాడు. హైదరాబాద్లో ఎక్కడుంది యోర్దాను? అక్కడికి వెళ్తావా? యోర్దాన్ అంటే పాపమట. బైబిల్ ఎక్కడైనా ఉందండి రిఫరెన్స్? యోర్దాన్ అంటే పాపం అని రిఫరెన్స్ ఎక్కడుందా? అది మన కల్పన. కొండ అంటే పాపం అని ఉందా? కనుక దేవుడిచ్చిన ఎక్స్ప్లెనేషన్లో పర్వతం అంటే మందిరం అని మాత్రం ఇచ్చాడు. అందుకే నువ్వు పర్వతం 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 అంటుంటే ఇక కొండనే ఊహించుకుంటావని దానిలోనికి అన్నాడు. దానిలోనికి, దానిలోనికి, దానిలోనికి అంటే పర్వతముల పైన పర్వత శిఖరమున స్థిరపరచబడినది దేవుని మందిరం, గుడారం. మందిరం అంటే ఏంటంటే, మందిరము అంటే నివాసం అని అర్థం అండి, ఇంకో అర్థం లేదు. క్లియర్ కట్గా స్ట్రైట్గా మాట్లాడంటే మందిరం అంటే నివాసం. నివాసం, ఆలయం అన్నా మందిరం అన్నా నివాసం. ఎవరి నివాసం? దేవుని నివాసం. గుడారము అని కూడా అనొచ్చు, గుడారం అనొచ్చు, నివాసం అనొచ్చు, మందిరం అనొచ్చు, ఆలయం అనొచ్చు. ఇక్కడ దేవుడు నివసించే గుడారం, దేవుడు నివసించే ఆలయం పర్వతముల కంటే ఎత్తుగా ఎత్తబడింది. ఇప్పుడు భక్తుడు అడుగుతున్నాడు ఏమని? దేవా తండ్రి, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను. అదేంటండి ఆయన మాట్లాడుతున్న కొండ దేవాలయం అని అర్థమైంది కదా, అది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అన్నాడు. అది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అన్నాడు. అక్కడ దేవుని నివాసం ఉంది. ఎక్కలేనంత ఎత్తని ఎందుకన్నాడు? ఎందుకన్నాడో ఒకసారి అదే కీర్తనల గ్రంథానికి వద్దాం, పదిహేనో అధ్యాయానికి వద్దాం.
కీర్తనల గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనం. ఇందాక చదివిన మాటలు గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. అరవై ఒకటి కీర్తన అరవై ఒకటిలోని మాటలు. ఆయన దేనికోసం చూస్తున్నాడు? ఎందుకు కొండెక్కాలనుకున్నాడు? ఆ కొండపైన ఏముంది? పర్వతం, దేవుని గుడారం, దేవుని నివాసం. అందుకు ఎక్కాలనుకుంటున్నాడు. ఆ భక్తుడే ఏం రాస్తున్నాడు ఇక్కడికి వచ్చేసరికి? యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ గుడారములో అతిథిగా ఉండదగిన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింప తగిన వాడెవడు?
యథార్థమైన
చూసారా, ఇక్కడ గుడారం అన్నాడు, మళ్ళీ ఏమన్నాడు? పర్వతం. పర్వతానికి గుడారానికి సంబంధం ఉందా? ఉంది. నీ పరిశుద్ధ పర్వతం ఎక్కితేనే ఆ గుడారంలో ఉంటాం. పరిశుద్ధ పర్వతం ఎక్కితేనే గుడారంలో ఉంటాం. ఆ పరిశుద్ధ పర్వతం ఎక్కాలన్నా, ఆ గుడారంలో నివసించాలన్నా తగిన అర్హత ఉండాలి. ఆ తగిన వాడెవడు? నివసింపదగిన వాడెవడు? ఎక్కదగిన వాడెవడు? అంటే దానికి ఒక సమర్థత ఉండాలా, క్వాలిఫికేషన్ ఉండాలా, అర్హతలు ఉండాలా? ఎస్. ఏ అర్హతలు ఉండాలో చెప్తున్నాడు చూడండి.
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
హృదయపూర్వకంగా ఏం చేయాలట?
నిజము పలకాలి.
అర్హతలు. మళ్ళా చదవండి. యథార్థమైన ప్రవర్తన. యథార్థమైన ఏమండి, దేవుని గుడారములో నివసించడానికి మొట్టమొదట కావలసిన అర్హత ఏంటో తెలుసా? యథార్థత. యథార్థత అంటే నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలా? అవసరం లేదు. మీరు వాక్యం వింటున్న వాళ్ళు ఉన్నదానిని ఉన్నట్టుగా మాట్లాడగలగటం యథార్థత. జరిగినది జరిగినట్టు చెప్పటం యథార్థత. తప్పును తప్పుగా ఒప్పుకోవటం యథార్థత. నిజాన్ని నిజమని అంగీకరించటం యథార్థత. అసలు దేవుడు చెప్పిన దాని ప్రకారం బ్రతకడం యథార్థత. మనం ఉంటామండి, చిన్న పొరపాటును కూడా ఒప్పుకోలేమండి. క్రైస్తవులమే, మన వలనే జరిగింది ఆ పొరపాటు, కానీ ఒప్పుకోవడానికి మనసు అంగీకరించదు. ఏ ఒక్కసారి నేను తప్పు చేశానని ఎదుటివాడికి దొరికితే వాడి క్రింద ప్రతిరోజు తలంచుకోవాలి, ఎప్పటికీ తలంచుకుని ఉండాలని ఒక చీప్ మైండ్ అండి మనది. మీరు అలా అనుకుంటున్నారేమో, అది కరెక్ట్ కాదండి.